Welcome to our studio. నేను ప్రవీణ్ కుమార్. ఈరోజు మనతో పాటు నారాయణఖేడ్ నియోజకవర్గం నిజాంపేట్ మండల కేంద్రం నిజాంపేట్ గ్రామ మాజీ సర్పంచ్ కమ్మరి జగదీష్ చారి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన పనిచేసినంత కాలం గ్రామానికి అందించినటువంటి సేవలు కావచ్చు, వ్యక్తిగతంగా సేవలు చేసినవి కావచ్చు, మొత్తం మీద తన అంతరంగం ఏంది తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సర్పంచ్ పదవి అయిపోయింది, ఇక నిజాంపేటకు నాకు సంబంధం లేదు అనే భావన ఉందా, లేదంటే ఇంకా ఏమైనా ఆలోచన ఉందా?
ఏం లేదు, సర్పంచ్ అయిపోయిన పదవి కోసం కాదు కదా, ప్రజలకు సేవ చేస్తానికనే ఉన్నాం కాబట్టి ప్రజల సేవ ఎప్పుడు చేస్తూనే ఉంటాం.
ఏమో ఇక అయిపోయింది, అబ్బా ప్రశాంతంగా అయిపోయింది, ప్రజలు నన్ను అడగరు, ఇక నేను ప్రజలకి ఏం చేసేది లేదు ఇంకా.
అట్లా ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రజల వెంట ఉంటాం. ప్రజలు ఏ సమస్య వచ్చినా వెంబటి ఉండి పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం.
ఎంతకాలం నుంచి పనిచేశారు మీరు? ఇది ఒకటే టర్మా, ఇంకెంతమంది ఎప్పుడైనా చేశారా?
నేను ఉద్యమ కాలం నుంచి, తెలంగాణ ఉద్యమ కాలం నుంచి పనిచేస్తూ ఉన్నా.
సర్పంచ్గా ఎంతకాలం నుంచి?
సర్పంచ్గా 2019 నుంచి ఎన్నికైన నాటి నుంచి 5 సంవత్సరాలుగా మొన్న జనవరి 31లో మా పదవి కాలం ముగిసింది.
ఒక టర్మ్లో పనిచేశారు.
పదవి ముగిసిందని కాదు, ఎప్పటికీ ప్రజాక్షేత్రంలో ఉంటాం.
ప్రజాక్షేత్రంలో ఉంటారు. అవును, అంటే నిత్యం ప్రజాక్షేత్రం ఉంటుంది కానీ సర్పంచ్గా మాత్రం 5 ఏళ్ళు కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం.
సక్సెస్ఫుల్లా మీరు అనుకున్న రీతిలో?
ఖచ్చితంగా అన్నీ అనుకున్నాయన్నీ ఖచ్చితంగా, అంటే కొన్ని కొన్ని
అంటే మీరు గతంలో అంటే ఒక ఉద్యమ అంటే కామన్ మ్యాన్ కాకుండా సడన్గా ఏదో రిజర్వేషన్ వచ్చింది ఇచ్చేసారు అయిపోయింది కాకుండా, మీ ఉద్యమకారులు గ్రామ సమస్యలు తెలుసు, గ్రామ అభివృద్ధి ఎట్లా జరగాలో తెలుసు, ఈ అన్ని అంశాల మీద మీకు ఒక పట్టున్నప్పుడు మీరు అనుకున్న రీతిలో ఈ గ్రామం అభివృద్ధి చెందిందా, ఇంకా ఇంకా చెందాల్సినటువంటి అవసరం ఉందా?
మేము అనుకున్న రీతిలో చెందింది, ఇంకా కొన్ని చేయాల్సి ఉన్నాయి.
అవును.
చేయాలన్న సంకల్పంతో అహర్నిశలు పనిచేసినాం. అంటే ప్రజలకు సేవ చేస్తూ అటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా బాగా చేయడం జరిగింది. దానికి సహకారం మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి సహకారం ఎంతో ఉంది అని చెప్పి తెలియజేస్తాను.
అవును. మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారితో బాగా సన్నిహితంగా ఉండేవాళ్ళు అని తెలిసింది. ఆ రిలేషన్ తోటి ఈ గ్రామానికి మీరు చేసుకున్న అభివృద్ధి ఒక మాటలు చెప్పాలంటే ఏం చేసుకున్నారు అభివృద్ధి గ్రామానికి? గతంలో ఏం లేవు, ఇప్పుడు ఏం చేసుకున్నారు?
గతంకు నేను పోల్చుకోలేను. మేము ఎన్నికైన నాటి నుంచి మాజీ ఎమ్మెల్యే గారి కృషితోటి, భూపాల్ రెడ్డి గారి సహకారంతో ముఖ్యంగా నిజాంపేటను మండల్ చేసుకున్నాం.
అవును.
దాంతోపాటు డబుల్ బెడ్రూమ్స్ 96 డబుల్ బెడ్రూమ్ చేసుకున్నాం. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా డబుల్ బెడ్రూమ్ చేసినాం. వారు 2 సంవత్సరాల కిందనే Distribute చేసాం.
ఎప్పుడు డిస్ట్రిబ్యూట్ చేశారు వాళ్ళకి? 2 years. ఓకే.
దాంతోపాటు 1,56,00,000 హాస్పిటల్ కొత్త పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా పనులు జరుగుతున్నాయి. ఇంకో 1,56,00,000 జరుగుతుంది.
ఇంకా జరుగుతున్నాయి.
ఇంకా 1,56,00,000 మన ఊరు మనబడి కింద అన్ని పాఠశాలకు రెనోవేషన్, అదనపు గదులు కానీ, టాయిలెట్స్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ నిధులు మంజూరు చేసుకున్నాం.
అవును అవును.
ఇంచుమించు కోటి రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైన్స్ కూడా నిర్మించుకోవడం జరిగింది.
అవును.
అదేవిధంగా మా ఊరికి సెంటర్ పాయింట్ చావడి అని ఉన్నది. అంటే అప్పుడు అది గ్రామ పంచాయతీ.
చౌడి.
ఈ కొత్త గ్రామ పంచాయతీ కట్టకముందు అది గ్రామ పంచాయతీ, దాన్ని చావడి అంటారు.
అవును. ఉమ్.
అంటే మూడు రోడ్లు ఉన్నాయి, ఇంకో రోడ్డు లేదు అని చెప్పేసి, అంటే గడి ప్రాంతం ఉందన్నమాట. గడి నాలుగో రోడ్డు ఉంటేనే ఊరు డెవలప్ అవుతుంది అని అంటే ఊరందరు వాళ్ళు ఆలోచనతోటి ఆ గడి ప్రాంతం నుంచి ఇంకో రోడ్డు
ఓకే. ఓకే. చేసుకున్నారు.
చేయడం జరిగింది.
ఉమ్.
చాలా సంతోషకరమైన, అంటే ఆ గడిని ఎవరు కూడా ఇప్పటిదాకా తీయలేరని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు.
ప్రజలు ఏమనుకుంటారు ఇప్పుడు? గతంలో మా నిజాంపేట ఇట్లుండేది, జగదీష్ గారు వచ్చిన తర్వాత పలానా బాగానే చేశారని అంటే పెద్దగా చర్చించుకోవాల్సినటువంటి ఏముంది? నిత్యమే నీళ్లు నిధులు కానీ రోడ్లు అవన్నీ ఖచ్చితంగా జరగాల్సినవి <laughs> జరిగేవే, అవన్నీ చేసినటువంటి.
అందుకే నాకు చెప్పట్లేదు, అందుకే నేను చెప్పట్లేదు.
కానీ ఎక్కువ చర్చిస్తారు, ఆయన వచ్చి ఒక మంచి పని చేసిండు అనేది ఉంటుంది. లేదంటే ఇన్ని రోజులు పని చేసిండు కనీసం ఇదొక్కటి చేయలేకపోయిండు అనేది ఏమైనా మిగిలిందా అనేది చేసింది కానీ.
ఆ మిగిలేటివి కూడా ఉన్నాయి, కానీ చేసిన వాటిలో ముఖ్యంగా మా స్కూల్ ప్రాంతంలో కానీ ఊరు చుట్టూ కందకాలు ఉండేవి.
ఉమ్,
ఆ కందకాలు 30 రోజుల ప్రణాళిక కానీ పల్లె ప్రగతిలో కానీ ఆ విధంగా ఆ గుంతలకు పూడ్చడం, అక్కడ ఆ ఏరియాలో చెట్లు పెట్టడం చాలా అద్భుతంగా జరిగింది.
ఉమ్, ఉమ్.
దాంతోపాటు ఈ గడి ప్రాంతం అనేది ఒక ఉన్న ఏరియా, గడి ఉన్న ఏరియాలో కూడా చాలా మురికి ఉండేది అనమాట. పెద్ద పెద్ద బావులు ఉండే, మురికి ఉండేది.
అవును. అవును.
ఆ మురికి పోయిందా, మళ్ళీ కొత్త రోడ్డు కూడా రావడం జరిగింది.
ఉమ్.
దాంతోపాటు ఈ మండలం కూడా మంచి పరిణామం అన్నమాట.
ఎట్లుంటాయి రోడ్లు అంతా? ఊర్లో సీసీ రోడ్లు అవన్నీ కంప్లీట్ చేసుకున్నారు 100%?
ఇంకా పూర్తిగా పెద్ద గ్రామం, నారాయణఖేడ్ నియోజకవర్గంలోనే పెద్ద గ్రామం నిజాంపేట కాబట్టి ఇంకా ఇంకా చేసుకోవాల్సి ఉన్నాయి.
అవును. అవును. మండల కేంద్రం మళ్ళీ నూతనంగా మండల కేంద్రం ఏర్పాటైంది.
మ్యాక్సిమం 70% మాకు సీసీ రోడ్లు కూడా.
త్రాగునీరు కావచ్చు.
త్రాగునీటి విషయానికి వస్తే మిషన్ భగీరథ పథకం ద్వారా ప్రతి ఇంటికి పుష్కలంగా నీరు అందిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
అది చాలా సంతోషకరం. ఫస్ట్ మేము ఎన్నికైన కొత్తలో చాలా ఒక 1 year చాలా ఇబ్బంది పడ్డాం. ట్యాంకర్ ద్వారా కానీ వేరే అంటే వాగుల నుంచి నీళ్ళను మోటార్ల ద్వారా తీసుకొచ్చి చాలా ఇబ్బందులు పడ్డాం.
ఉమ్.
ఒక సంవత్సరం ఉండేది.
నీళ్ళ సమస్య ఉండేది.
మిషన్ భగీరథ ద్వారా ట్యాంక్స్ కింద క్లియర్ చేసుకొని ఇంటింటికి నల్ల నీళ్ళు ఇవ్వడం చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉంది.
ఉమ్, ఉమ్. ఈ వీధి దీపాల సంగతి ఏముంది? గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఏంది?
గతంలో ఎట్లుంటుండే అంటే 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 అప్పుడు నిధుల కొరతనా లేకపోతే చేసే వాళ్ళ కొరతనో ఏందో తెలియదు మనకు.
అవునవును.
కానీ అప్పుడు ఒక పండుగ, దీపావళి పండుగనా, దసరా పండుగనా, ఇంకే పండుగలు వస్తే మాత్రమే పెట్టేవారు.
అవును. ఉమ్. పండగలకు మాత్రమే. అవును.
కానీ ఇప్పుడు ఆ విధంగా కాకుండా అంటే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అందరి సహకారంతో ప్రతి ఒక్క కరెంటు పోల్స్కి LED light ఉంటుంది ఖచ్చితంగా మా దగ్గర.
అవును. ఎప్పుడు పోతే అప్పుడు రిపేర్లు.
రిపేర్ చేసుకోవడం, లేదంటే రిపేర్ కాకపోతే కొత్త బిగించుకోవడం.
ఉమ్, ఉమ్.
హైమాస్ లైట్లు కూడా ఒక 6 బిగించుకున్నాం.
అవునవును.
మాకు ఇప్పటిదాకా అయితే 300 లేకుండా.
ఇంతకుముందు ఐమాక్స్ లైట్లు ఇక్కడ లేదా? మీరు ఏదో ఒక యూనియన్, ఒక సంఘం ఏర్పాటు చేసి ఒక ఏదో చేసినట్టు సమాచారం ఉంది.
యూత్ అంటే ప్రగతి యువ చైతన్య డెవలప్మెంట్ సొసైటీ అని ఏర్పాటు చేసి దాంట్లో ఒక యూత్ సభ్యులతోటి అనేక కార్యక్రమాలు చేసేదన్నమాట. స్కూల్లో కానీ, మళ్ళీ నిరుపేదలకు కానీ బుక్స్ పంపిణీ కానీ, హ్యాండిక్యాప్ వాళ్ళకి సైకిల్ పంపిణీ కానీ, అంటే అందరి యూత్ వాళ్ళ అందరి డబ్బులతోటి చేసేదన్నమాట.
ఉమ్. సహకారంతో. ఎట్లా మోటివేట్ చేసేవాళ్ళు వాళ్ళకి మీరు అప్పుడు? యూత్‌కి అంటే అట్లా చేయబట్టికే మీకు ఇట్లా అవకాశం వచ్చింది.
అవును.
ఎలాంటి మోటివేషన్స్ వాళ్ళకి చేశారు? వాళ్ళు ఎట్లా చైతన్యం అయ్యేవాళ్ళు? మిమ్మల్ని ఎట్లా గుర్తించేవాళ్ళు?
ఏ విధంగా అంటే ప్రతి ఒక్కరికి ఇట్లా చేస్తే బాగుంటుంది, మనం సేవ
అసలు కాన్సెప్ట్ ఎవరిది మెయిన్? ఎవరు తీసుకొచ్చిర్రు అది?
మేమే ఫ్రెండ్స్ అందరం కూర్చొని కలిసి, నేను ఒక్కడినే కాదు,
అందరు కలిసి. ఆ! ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? మీకే స్టార్ట్ అయిందా? వాళ్ళకి స్టార్ట్ అయిందా?
నాకే స్టార్ట్ అయింది.
మీకే స్టార్ట్ అయింది.
నాకే స్టార్ట్ అయింది. నేను
అందుకే మిమ్మల్ని ఎంచుకున్నారు. హ్మ్.
యాజ్ ఎ ప్రెసిడెంట్గా కూడా దానికి నేనే ఉన్నాను ఫస్ట్ నుంచి కూడా, ప్రతి అధ్యక్షునిగా నేనే ఉన్నాను.
అధ్యక్షునిగా మీరే కొనసాగారు. ఇప్పుడు అది కొనసాగుతుందా?
లేదు, ఇప్పుడు సరే లేదు.
అంటే మీరే కేసీఆర్ లాగా ఉద్యమం లేదు, అక్కడ ఉద్యమం లేదు.
<laughs>
ఇక్కడ మీరు సర్పంచ్ అయ్యాక అది లేదు. దాని అవసరం అంతగా, ఎందుకంటే మీరే బాధ్యులుగా వహిస్తున్నారు కాబట్టి. అంటే ఇప్పుడు ఉద్యమకారులుగా మీరు రాష్ట్రం కోసం ఉద్యమంలో పాల్గొన్నారు. ఉద్యమంలో ఉన్నప్పుడు సమస్య ఏ సమస్యల మీద ఎక్కువ కొట్లాడేవాళ్ళు? ఇప్పుడు ఉద్యమం అయిపోయింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మీరు అనుకున్న ప్రభుత్వం ఏర్పాటయింది. అంటే ఏమైనా మార్పులు చెందినాయా? మీరు అనుకున్న మార్పు జరిగిందా?
100% మార్పు జరిగింది. మార్పుల కోసం ఎగ్జాంపుల్ మా ఊరే ప్రతిదాన్ని కూడా ఒక వ్యవసాయానికి తీసుకుంటే రైతులు వచ్చేసి పండించే పంట కోసం ముందు ఎరువులు కావాలి.
హ్మ్.
ఎరువులు కావాలంటే తక్కువ ధరలు దొరకాలి.
అవును.
తక్కువ ధర అంటే DCMS ద్వారా ఇక్కడ నిజాంపేటలో ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్.
తక్కువ ధరలు అంటే బయట ఫర్టిలైజర్ల కంటే ఇక్కడ ఫర్టిలైజర్లు తక్కువ రేట్లు దొరుకుతాయి.
హ్మ్.
పండించిన పంటను కొనుగోలు చేయడానికి DCMS ద్వారానే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు.
హ్మ్.
దాంట్లో ఉన్న ధాన్యాన్ని దాచిపెట్టుకోవడానికి గిడ్డంగి గోదాం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
హ్మ్. అవును.
ఈ విధంగా ఎగ్జాంపుల్ రైతులకి ఆ విధంగా తీసుకుంటే మిషన్ కాకతీయ చెరువులను పునరుద్ధరణ చేసుకొని దాంట్లో పుష్కలంగా నీళ్లు ఉండడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ నీళ్ళ ద్వారా పంటలు పండించుకోవడానికి అవకాశం వచ్చింది. దాంతోపాటు చుట్టుపక్కల ఉన్న బోర్లో కూడా మంచి ఏమంటారు
హ్మ్. అవునవును.
మంచిగా మంచిగా పోయడానికి అవకాశం దొరికింది.
చైతన్యం. అవును.
దాంతోపాటు 24 గంటల కరెంట్ వస్తుంది. అప్పట్లో కరెంట్ లేకుండే, 6 గంటల కరెంటే ఉండే.
అవును. హ్మ్.
ఆ కరెంట్ కూడా ఎప్పుడు వస్తుందో లేకుండే. దాంట్లో ఫ్లక్చుయేషన్ వల్ల ఆ మోటార్లు కాలిపోవడం కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు రైతులు.
హ్మ్.
ఇప్పుడు 24 గంటల కరెంట్ వస్తుంది, నాణ్యమైన కరెంట్ వస్తుంది, మళ్ళీ రైతులకు ఉచిత కరెంట్ వస్తుంది.
హ్మ్.
డెవలప్ ఎందుకు కాలేదని చెప్తాను. 100% జరిగింది.
మీరు అభివృద్ధి అయిందని ఏ రకంగా చెప్తారు? ఒక ఉద్యమకారుడిగా మీరే అభివృద్ధి అయిందని చెప్తున్నారు.
అవును.
మరి రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎలాంటి మార్పు జరగలేదు, ఉద్యోగాలు రాలేవు అని చెప్పేసి ఒక విమర్శ అనేది జరిగింది. అందుకే ప్రభుత్వం మారింది అని చెప్తున్నారు. దానికి ఏం చెప్తారు మీరు?
అంటే నేను నా వ్యక్తిగతంగా నేనేమంటున్నా అంటే ఉద్యోగాలు రాలేవంటే గతంలో గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి 10 గ్రామ పంచాయతీలో ఒక పంచాయతీ కార్యదర్శి ఉండేది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏంది, ప్రతి గ్రామానికి ఒక కార్యదర్శి. మనకు తాండా నుంచి తీసుకుంటే ప్రతి గ్రామానికి కూడా ఒక పంచాయతీ కార్యదర్శి ఉన్నాడు. అది ఉద్యోగం కాదా?
హ్మ్.
ఇప్పుడు ఏయూ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఉన్నారు. 10 గ్రామాలకు ఒక ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉన్నారు, రైతులకు అందుబాటులో విధంగా.
హ్మ్.
గతంలో ఒక ఏఓ ఉండేది, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉండేది, ఒక ఏఈఓ ఉండేది. ఇప్పుడు అంతమంది వచ్చారు, అవి కూడా ఉద్యోగాలే కదా.
మీరేం చెప్తారు వాళ్ళకు ఉద్యమకారుడిగా? సాధించుకున్నామని చెప్తున్నారు.
అవును.
మళ్ళీ విమర్శలు పెడుతున్నారు అంతా. దానికి ఏం సమాధానం చెప్తారు మీరు?
విమర్శలు అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీకి, అధికారంలో లేని పార్టీకి విమర్శలు జరుగుతూనే ఉంటాయి.
కామన్‌గా ఉంటాయి.
అది కామన్గా అనేది చెప్పుకుంటాను.
హ్మ్. మీరు అనుకున్న రీతిలో జరిగిందా? నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి ఏ నినాదంతో అయితే రాష్ట్రం ఏర్పడిందో.
100% జరిగిందంట. ఎందుకంటే ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, అందులో బోధిస్తున్న టీచర్లు కాదా, మనోళ్ళు కాదా అని నేను అడుగుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నారాయణగిరిలో ఎగ్జాంపుల్ 8 రెసిడెన్షియల్ స్కూల్స్ అయినాయి.
హ్మ్.
అందులో విద్యాబోధన చేస్తున్నారు వాళ్ళు, ఎడ్యుకేషన్స్ వాళ్ళకి ఉపాధి దొరికినట్టు కాదా?
హ్మ్.
ఈవెన్ కేటీఆర్ ద్వారా IT కంపెనీలు చాలా వచ్చినాయి, వాళ్ళ ఉద్యోగాలు చాలామంది సంపాదిస్తారు. అది కూడా నా వ్యక్తిగతంగా, ఇంకెవరిదో ఇది కాదు, నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నా.
అవును. అవునవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అధికారంలో 10 సంవత్సరాలు చేసినప్పుడు ఏదో ఎంతో కొంత విమర్శ అనేది వస్తుంది.
హ్మ్.
అంటే చెప్పాలంటే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే
ఇప్పుడు ఖచ్చితంగా మేమే అని చెప్పారు. మళ్ళీ కారే, సారే, సర్కారే అని చెప్పారు. అంత స్పీడ్‌లో వెళ్ళిన కారు ఎందుకింత సడెన్ బ్రేక్?
అంటే నేనేమంటా అంటే కేసీఆర్ గారు సారు ఆర్థిక పరిస్థితులను బట్టి ఇచ్చే పథకాలను పెట్టడం జరిగింది.
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే ఎట్లాగో రాదు అనే ఉద్దేశంతో అనేకమైన స్కీమ్స్ పెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ స్కీమ్స్కు కూడా ప్రజలు కొంచెం అట్రాక్ట్ అయ్యి
అట్రాక్ట్ ఆ 6 గ్యారెంటీలకు అట్రాక్ట్ అయ్యారా? లేకపోతే ప్రభుత్వం విమర్శతోని
6 గ్యారంటీలు అట్రాక్ట్ అయిందని నేను అంటా.
అంతేనా?
అంతే.
ఇప్పుడు మళ్ళీ ఎట్లుంటది? ఇప్పుడు మళ్ళీ అదే 6 గ్యారెంటీలు బేస్ చేసుకొని రానున్న ఎంపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు. ఈ ఆ 6 గ్యారెంటీల ప్రభావం ఈ గ్రామాల మీద పడబోతుందా? ఈ ఎన్నికల మీద పడబోతుందా?
ఖచ్చితంగా పడుతుందని, ఎందుకంటే గ్రామంలో ఏ గ్రామంలో, మా గ్రామం కాదు ఏ గ్రామంలోకి వెళ్ళినప్పటికీ అరే మేము ఏం చేస్తే ఏమైపోయింది, ఓటు వేసిన వాళ్ళు కూడా అరే ఏం చేస్తే ఏమైపోయింది, కేసీఆర్ ఉంటాడు అనుకున్నాం కానీ పోయింది
హ్మ్. లేదు. హ్మ్.
అనే దాని మీద పబ్లిక్ ఉన్నారు. ఒకవేళ స్కీమ్స్ వీళ్ళకి యూటిలైజ్ అయితే కనుక, కొత్త స్కీమ్స్ వీళ్ళ ప్రజలకు అంతే కనుక మార్పు చెందుతుండొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
అందకపోతే కనుక ఖచ్చితంగా చేంజ్ అనేది ఉంటుందని నా అభిప్రాయం.
చేంజ్ అనేది ఉంటుంది. ఈ నారాయణఖేడ్‌కి నిజాంపేట మండల కేంద్రం ఉంది. మీకు తెలిసినంతగా ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతానికి ఎట్లా సమయం ఇచ్చిర్రు? ఎలాంటి అభివృద్ధి చేసిర్రు? మీ భావన ఏంది?
అంటే మాజీ ఎమ్మెల్యే గారి గురించి కదా, మాజీ ఎమ్మెల్యే వారు ఎప్పుడు కూడా ప్రజాక్షేత్రంలో ఉండేది.
మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి గురించి.
ఎందుకంటే నేను దగ్గరుండి చూసినా కాబట్టి ఏ కార్యక్రమమైనా అంటే అభివృద్ధి కార్యక్రమాలను పక్కన పెడితే కూడా ఈవెన్ ఏ ఇంట్లో కూడా మంచి జరిగినా చెడు జరిగినా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు, ఖచ్చితంగా అన్న అటెండ్ అవుతారు.
వెళ్ళేది.
కొంచెం లేట్ అయినా సరే కానీ ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వాళ్ళ దగ్గరికి అటెండ్ అయ్యే తత్వం ఆయనది.
హ్మ్.
దాంతోపాటు అభివృద్ధి పాలనలో కూడా ఇది తప్పు జరగద్దు అనేది కార్యకర్తల మీద ఆయన.
హ్మ్.
ఎందుకంటే ఒక సీసీ రోడ్డు వేస్తున్నాం, ఇక్కడ తప్పు చేసినామంట, ఎందుకు చేసినాం, మంచి చేయాలి అని కార్యకర్తలకు చెప్పి, అంటే అభివృద్ధి జరగాలని చెప్పేసి ఆయన సంకల్పం.
హ్మ్. హ్మ్.
అట్లనే అక్కడ ఎమ్మెల్యే గారు, ఇక్కడ మీరు. ఎట్లా జరిగింది అభివృద్ధి మీ ప్రాంతంలో ఇక్కడ? అంటే జరిగి ఇప్పటిదాకా చెప్పారు. ఇది కాకుండా మళ్ళీ ఇంకా ఒక్కసారి అవకాశం రావాలని భావిస్తున్నారా? లేకపోతే సరిపోయింది అభివృద్ధిగా నిత్యం వస్తున్న సమస్యల మీద చేయొచ్చు అని అనుకుంటున్నారా?
అట్లయితే ఇంకా జరగాలి, అభివృద్ధి ఇంకా జరగాలి. మండలి అయింది, మండలి ఒక తహసీల్దార్ ఆఫీస్ మాత్రమే వచ్చింది. ఇంకా రావాల్సిన ఆఫీస్ కార్యాలయాలు ఉన్నాయి, అదనపు కార్యాలయాలు నిర్మించుకోవాల్సి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకా రోడ్లు అటువంటి ఇంకా చేసుకోవాల్సి ఉంది.
అవసరం. హ్మ్.
ఇంకా ప్రజలకు అన్ని నిత్యం అవసరమే ఉంటుంది.
ఇంకా ఏమేమి అవసరం? ఈ 5 ఏళ్ల కాలంలో నేను పలానా చేయలేకపోయాను. మళ్ళీ ఒకసారి ప్రజలు అవకాశం ఇస్తే ఇంకా పలానా చేస్తా అనే ఎజెండా ఏమైనా ఉందా?
అయితే ఇప్పటివరకు అయితే కొన్ని
హ్మ్.
వ్యవసాయదారులకు కొన్ని బాటలు వేయలేకపోయినాం.
హుహు.
ఊళ్ళో గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా అంటే అన్ని కాలనీకు చేయలేకపోయినా కానీ మ్యాక్సిమం చేసుకోవాల్సినంత చేసుకున్నాము.
హ్మ్.
దాంతోపాటు వ్యవసాయదారులకు వెళ్ళడానికి రహదారులు బాటలు గిన్నె ఉంటాయి కదా, అవి చేసుకోవాల్సి ఉన్నాయి.
అవును.
దాంతోపాటు బస్టాండ్ ఏరియాలో ఆ రోడ్డు వెడల్పు చేసి సెంటర్ పాయింట్ చేసుకోవాల్సిన ఇది ఉండే.
అవును. హుహు. హ్మ్.
ఇంతకుముందు చేసుకుంటే ఎవరన్నా అంటే పెద్ద గ్రామం, దాంతోపాటు నాందేడ్ నుంచి కానీ నారాయణఖేడ్ ఫస్ట్ పాయింట్ నుంచి కానీ హైదరాబాద్ వెళ్ళాలంటే కూడా బస్సులో నుంచి ప్రయాణికులు అక్కడికి వెళ్ళాలంటే మూత్రశాల కూడా లేకుండే.
అవునవును. హ్మ్.
జిల్లాలోనే మొట్టమొదటిగా సామూహిక మరుగుదొడ్లు కూడా ఇక్కడ మా నిజాంపేటలో ఏర్పాటు చేసుకున్నాం.
ఏర్పాటు చేశారు. హ్మ్.
ఆ విధంగా చూసుకుంటే కనుక అవి చేయాల్సి ఉన్నాయని చెప్పేసి
ప్రజలు మళ్ళీ అవకాశం ఇస్తారా?
ఇక నేను ఇస్తారు అనుకోలేదు, ఇంకా ఉంటా అని చెప్తాను నేను.
ఆ! జగదీష్ గారు. హ్మ్. ఆ! అది కాదు. ఇప్పుడు జగదీష్ గారు బానే అభివృద్ధి చేశారు అని ఒక వాళ్ళ ఒక చర్చ అనేది మీ దృష్టికైతే వస్తది. ఒక కామన్ మ్యాన్ కాబట్టి మీరు కూడా ఉంటది. అసలు మళ్ళీ చేయాలా వద్దా అనేది అనిపిస్తది. ఎట్లుంది వాళ్ళ స్పందన? మళ్ళీ వాళ్ళని తీసుకొని రావాలి. వాళ్ళైతేనే చేస్తారు. లేదంటే ఇప్పుడు అవకాశం చేంజ్ చేద్దాం. గవర్నమెంట్ చేంజ్ చేసినట్టే మిమ్మల్ని కూడా చేంజ్ చేసే ఆలోచనలో ఉన్నారా?
నేనేమంటానంటే తప్పు అట్లా చేంజ్ చేయడం అనేది కూడా తప్పు లేదని నేను అంటా.
మళ్ళీ ఇచ్చే ఆలోచనలో ఉన్నారా? హ్మ్.
ఎందుకంటే నా ఆలోచన ఈ విధంగా చేయాలని ఉంది, ఇంకొకళ్ళు వస్తే ఇంకో విధంగా వాళ్ళ ఆలోచన కూడా వేరు ఉండొచ్చు.
అవును. హ్మ్.
కానీ నేను మాత్రం సేవ చేస్తూనే ఉంటా.
మళ్ళీ అవకాశమే కావాలి.
అంటే వేరే కూడా రావాలి అంటున్నాను నేను, అవకాశం రావాలి, కానీ నేను ప్రజాక్షేత్రం నుండి సేవ చేస్తూనే ఉంటా అని చెప్తున్నాను.
వేరేళ్ళు కూడా మరి ఎట్లా అయితది? వేరేళ్ళు హ్మ్. అవకాశం మళ్ళీ సర్పంచ్ అవకాశం కోసం.
అవకాశం కోసం కాదు, ప్రజాక్షేత్రం నుండి ప్రజలకు సేవ చేస్తా అంటున్నా.
ప్రజాక్షేత్రంలో ఉంటారు. ప్రజలకు సేవలు అందిస్తారు. మళ్ళీ సర్పంచ్‌గా ఆలోచన ఉందా అనేది అవకాశం ఇస్తే.
అవకాశం ఇస్తే ఇంకా పెండింగ్ ఏమైనా ఉన్నా కంప్లీట్ చేస్తా ఖచ్చితంగా.
హ్మ్. ఈ ప్రాంతంలో పండుగలు ఎట్లా జరుగుతాయి? నిజాంపేటలో?
మా దగ్గర వచ్చే పెద్దగా అంటే దసరా పండుగ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ పార్టీ ఆ పార్టీ అని లేక బతుకమ్మ పండుగ కూడా ఇంకా చాలా బాగా జరుగుతుంది.
బతుకమ్మలు ఇంకా ఫెస్టివల్స్.
ఎందుకంటే ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్క బతుకమ్మలో ఇంచుమించు 2000 బతుకమ్మలు ఒకటేసారి స్కూల్లో పెట్టి స్కూల్లో ఆడి అక్కడి నుంచి శాఖపూర్ ఉంటుంది, మా దగ్గర 1 కిలోమీటర్ దూరం ఉంటుంది.
నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఒకప్పుడు జరిగే పండుగల వైభవం ఇప్పుడు ఏం కనిపిస్తలేదు.
మా దగ్గర బ్రహ్మాండంగా జరుగుతాయి.
ఆ! అదే ఇక్కడ వినిపిస్తుంది.
ఒక పీర్ల పండుగ కానీ, బతుకమ్మ పండుగ కానీ, దసరా పండుగ కానీ ఇవి పాటలకు అతీతంగా బ్రహ్మాండంగా చేస్తారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
దుర్గమ్మ పండుగ, దుర్గమ్మ జాతర జరుగుతుంది ఒకసారి మేలో జరుగుతుంది, ఇవి బ్రహ్మాండంగా జరుగుతాయి.
అవును. అవును. హ్మ్.
ఎట్లుంటది ప్రజాస్పందన మీ మీద? మీకు ప్రజలకు రిలేషన్ ఎట్లుంటది రెగ్యులర్‌గా? ఓ సర్పంచ్ కదా! అడగల్లా వద్దా పలా సమస్యలు అని అనుకుంటారా? లేకపోతే స్నేహితుడిలాగా? ఎందుకంటే ఒక సంఘం పెట్టుకొని ప్రజా సమస్యలు ఎట్లా పరిష్కరించుకోవాలి, ఫండింగ్ ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేయాలి అనే దాని మీద మీరు ఒక చర్చ అనేది పెడుతుండే. అదే రిలేషన్ ఉందా? లేదంటే సర్పంచ్ కావచ్చు అడగాలా వద్దా? ఇట్లా ఈ భయాందోళనలు ఏమన్నా ఉంటుండేనా మీ మీద?
నేను నేను ఇప్పటిదాకా కూడా గ్రామ పంచాయతీలో చేసిన పనులకు కూడా అదే పని చేసిన నేను. అంటే అందరికీ గ్రామ సభ చెప్పి ఇన్ని పైసలు ఉన్నాయి, ఈ పనులు చేస్తాను క్లియర్గా ప్రతి నెల కూడా.
హ్మ్. అంటే అప్పుడు సంఘం నడిపించినప్పుడు ఎట్లున్నారు మీరు? ఇప్పుడు అట్లనే చేసారా?
ఇప్పుడు కూడా అట్లా అంటున్నాను.
ఆ!
ఇప్పుడు కూడా అట్లా ఉన్నా నేను ఎప్పుడు కూడా సర్పంచ్ అని ఫీల్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్. మళ్ళీ
నేను నా పని ఏందో నా డ్యూటీ ఏందో నేను చూసుకుంటూ పోయినా, అంతేగాని ఎప్పుడు ఒక సర్పంచ్ అని కాదు.
హ్మ్. ఒకవేళ సర్పంచ్ మీరు సేవ చేస్తున్నారు ఇంతకుముందు. సర్పంచ్ ఉన్నా లేకపోయినా ఇంకొకరు కూడా అవకాశం ఇవ్వాలి అని అన్నారు. వాళ్ళకి అవకాశం వస్తే మీ పని ఎట్లుంటది? మీ పాత్ర ఏంది? ఇప్పుడు సర్పంచ్ పాత్ర. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ పాత్ర ఏముండబోతుంది?
ఇప్పుడు నేనేందంటే ప్రజలకు హెల్ప్ చేయడం, ప్రజలు నా వద్దకు వచ్చిర్రు అంటే నాతో సాధ్యమైంది అంటే ఖచ్చితంగా నేను చేసి పెట్టడం, అంతే ఇక నా పని.
అంతకు మించి ఏం లేదు. మళ్ళీ సంఘం పెట్టుకొని
ఏం లేదు. <laughs> ఏం లేదు.
అంటే ఇంకేమైనా చెప్పాల్సినటువంటి అభివృద్ధి కావచ్చు, కోరుకునేటువంటి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా! వాళ్ళని గాని అభివృద్ధి కోసం ఏమన్నా కోరే అవకాశం ఉందా? అభివృద్ధి ఫండ్స్ గాని అట్లా. ఇక ప్రభుత్వం మాది కాదు, ఇక మేము ఏం చేస్తాం అనేది ఏమైనా ఉందా?
నేను మొన్ననే మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నిజాంపేట తహసీల్దార్ ఆఫీస్ గారు కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ సంజయ్ రెడ్డి సార్ గారు తహసీల్దార్ ఆఫీస్ గారు కూడా రావడం జరిగింది.
సంజీవ్ రెడ్డి గారు. హ్మ్. హ్మ్.
వారితో పాటు నేను కోరిన ఏంటంటే మా గ్రామం అభివృద్ధి కోసమని నిధులు ఇవ్వండి, ఉన్న నిధులను కూడా క్యాన్సిల్ చేయకుండా దయచేసి అభివృద్ధి కోసం సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది.
హ్మ్. ఆపండి. హ్మ్. హ్మ్.
మా గ్రామంలో ఎవరు పని చేసినా మా గ్రామ అభివృద్ధే కావాలని నేను అనుకుంటున్నాను.
గతం కంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ సర్పంచ్. ఇప్పుడు నెక్స్ట్ ఏది ఉంటే తెలియదు. ఏదున్నా లేకపోయినా మీరు ఎలాంటి పాత్ర పోషిస్తారు? ఎవరున్నా సరే, ఎమ్మెల్యే గారు అక్కడ ఊర్లో ఏ పార్టీ ఉన్నా సరే, ఎవరు విజయం సాధించినా సరే, అభివృద్ధి వైపు ఉంటుందా? లేదంటే మీ తలుపులు తట్టి సమస్యల పరిష్కారం కోసం మీ దగ్గరికి వచ్చి ఉంటారు, వాళ్ళ కోసమే ఉంటుందా? ఇప్పుడు ఇప్పుడు గ్రామం అభివృద్ధి చెందాలి.
ఇప్పుడు
మీరు అనుకున్న రీతిలో జరగకపోతే పలానా చేయాలి అనేది ఉంటుంది. లేదంటే ఎక్కడైనా ఊనేందుకు నా దగ్గర లేదు కదా, నేను ఉంటేనే చేస్తానండి ఏమన్నట్టు ఉంటుంది.
ఖచ్చితంగా అభివృద్ధి కోసం ఖచ్చితంగా అడుగుతాం, గ్రామ అభివృద్ధి కోసం ఖచ్చితంగా అడుగుతాం, అభివృద్ధి కోసమే వెన్నంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. ఇది ఒక సిటీలా కావచ్చు ఫ్యూచర్ నిజాంపేట అనేది.
ఆశాభావం ఉంది, ఎందుకంటే మండల కేంద్రం ఏర్పాటు అయింది కాబట్టి ఆశాభావం అయితే ఉంది.
ఆశాభావం ఉంది. మండల కేంద్రం ఉంది. ఫ్యూచర్ కావచ్చు, ఆ రకంగా డెవలప్ కావచ్చు. పెద్దగా ఏమడుగుతారు ఈ ప్రాంతం? పెద్ద ఇంకా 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 కావాలనిపించేది.
ఈ ప్రాంతానికి ఇంకేంటంటే ఆల్రెడీ పుష్కలంగా ఇంటింటికి వాటర్ వస్తున్నాయి, కరెంట్ వస్తుంది, కావాల్సిన కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి.
హ్మ్. మండలంగా, ఒక మండలంగా ఏం అవసరం? ఏం గ్రహించరు మీరుగా?
మండల స్థాయిలో ఇప్పుడు మండలం అయింది కాబట్టి మిగతా కార్యాలయాలన్నీ వస్తాయి. ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ కావాలి, ఒక టీటీసీ కాలేజ్ కావాలి అనేది ప్రజల యొక్క ఇది.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడున్న యూత్ మీరు ఏం చెప్తారు? ఒక ఉద్యమకారుడుగా, ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్గా, మాజీ సర్పంచ్గా, ప్రజెంట్ ఒక సంఘం నడిపించిన బాధ్యులుగా, వాళ్ళ ఎడ్యుకేషన్ వైపు కావచ్చు, రాజకీయం వైపు కావచ్చు, ఇంకా పెద్దలు కూడా కావచ్చు, వాళ్ళకి ఎట్లా మోటివేట్ చేస్తారు ఇంకా ఫ్యూచర్?
అయితే ఇప్పటిదాకా కూడా నేను గ్రామ అభివృద్ధి కోసం అందరి ఈ పార్టీ ఆ పార్టీ కూడా యువత కూడా అన్ని రకాలుగా సాయం చేశారు. ఇదే విధంగా ముందుకు నడవాలి. ఎందుకంటే పల్లె ప్రగతిలో ప్రతి శనివారం రోజు యూత్ పార్టిసిపేషన్ శ్రమదానం పాల్గొనాలి.
అవి అన్నీ నడుస్తున్నాయి.
ఆ విధంగా ఎంత మోటివేట్గా వచ్చేదంటే, అంటే ఇప్పుడు జర కొంచెం మంది అయింది. అప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మోటివేట్గా అలా వాళ్ళే ఆ డే వచ్చింది ఖచ్చితంగా మనం శ్రమదానం చేయాలి అన్న రీతిగా ప్రతి ఒక్క యువత రావడం జరిగింది.
అట్లా జయప్రదం చేశారు వాళ్ళు.
ఆ విధంగానే ఇప్పటిదాకా పెద్దలు కానీ, యువత కానీ, మహిళలు కానీ ఏ కార్యక్రమానికి ఈ కార్యక్రమం మన గ్రామంలో చేయాలంటే ఖచ్చితంగా మూకుమ్మడిగా సమయానికి రావడం జరిగింది. చేసే పనులకు కూడా ఆ విధంగా సహకారం కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇదే విధంగా కొనసాగాలని చెప్పేసి మా గ్రామస్తులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేశారు? అందరికీ అర్హులకు అందినాయా? మీరు రకంగా పనిచేశారు?
ఖచ్చితంగా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ తీసుకుందాం, 96 డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి.
అవును.
అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఆ డబుల్ బెడ్రూమ్ అందినాయి 100% అని మేము గత 5 సంవత్సరాలుగా గ్రామానికి చేసిన అభివృద్ధి పనుల గురించి చెప్పాలనుకుంటున్నాం. మీరు అవకాశం ఇస్తే.
చెప్పండి. మొత్తం మేనిఫెస్టో చేసినటువంటి కార్యక్రమం చెప్పుకోవచ్చు నిర్భయంగా.
Thank you. అయితే ముఖ్యంగా తీసుకుంటే మా నిజాంపేట గ్రామానికి మండల కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు డబుల్ బెడ్రూమ్స్ కావడం జరిగింది. పిహెచ్సి హాస్పిటల్ విషయానికి వస్తే హాస్పిటల్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. దాంతోపాటు ఆయుర్వేదిక్ హాస్పిటల్ కూడా ఇక్కడ రావడం జరిగింది. దాన్ని కూడా కన్స్ట్రక్షన్ అయింది. డాక్టర్ కూడా అలర్ట్ అయ్యిండు. రెగ్యులర్గా యోగా కేంద్రం కూడా నడుస్తూ ఉంది. పిహెచ్సి సబ్ సెంటర్ రూర్బన్ నిధుల నుంచి ఇంచుమించు 3 కోట్ల రూపాయలతో గ్రామంలో రూర్బన్ కార్యక్రమాలు జరిగింది. అందులో ముఖ్యంగా ఏంటంటే high school science lab, digital class room, దానిపైన ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో solar,
అవును.
PHC sub centre, veterinary hospital, e citizen centre, ఈ విధంగా రూర్బన్ నిధుల ద్వారా గ్రామానికి ఇంచుమించు 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరగడం జరిగింది. దాంతోపాటు మా గ్రామంలో ఒక దాతలు 15,20,000తోటి దాతలు కూడా మా గ్రామానికి సహకారం చేసిండ్రు. ఎక్కడంటే హై స్కూల్లో ఉన్నటువంటి హై స్కూల్లో పిల్లల తాగునీటి కోసం మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం జరిగింది.
దాతలే ఇచ్చారా?
దాతలు ఇచ్చారు. దాతల మినరల్ వాటర్ ప్లాంట్ భానుప్రకాష్ శర్మ అని మినరల్ వాటర్ ప్లాంట్ని ఇవ్వడం జరిగింది. దాంతోపాటు డాక్టర్ సుధాకర్ నాయక్ ఐఎఫ్ఎస్ మన లోకల్ అభ్యంత ఐఆర్ఎస్ గారు మనకు మా గ్రామానికి ఒక లైబ్రరీ, సర్వోదయ లైబ్రరీని ఇవ్వడం జరిగింది.
అవును. ఐఆర్ఎస్. ఐఆర్ఎస్. అవును. లైబ్రరీ.
దాంతోపాటు యువత కోసం ఆటలు ఆడుకోవడం కూడా ఒక క్రికెట్ పిచ్చు, మన వాలీబాల్ పిచ్చు, గేమ్స్కి సంబంధించిన ప్రతి ఐటెం కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సంగమేశ్వర్ రెడ్డి అని మాకు 2 హైమాస్ లైట్లు కూడా డొనేట్ చేయడం జరిగింది.
అవును.
ఆ విధంగా తీసుకుంటే మళ్ళీ భానుప్రకాష్ శర్మ హాస్పిటల్లో అంటే మా హాస్పిటల్ పురాతనమైంది, డెలివరీస్ కావడానికి ఇబ్బంది ఉందని చెప్పేసి అడగగానే వెంటనే మా గ్రామస్తులే భానుప్రకాష్ శర్మ అని దానికి ఒక ఏసీ ఫిట్టింగ్ కానీ లోపల రెనోవేషన్ కూడా దాతల సహకారం గురించే చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఒక 20,000తోటి లింగాగూడని మరి ఇంకా రేడియో మెకానిక్ నజీర్ అని వాళ్ళు సీసీ కెమెరాల కోసం కూడా మొత్తం 15,20,000 రూపాయలు మాకు గ్రామానికి సహకారం చేయడం జరిగింది.
ఇంతమంది డోనర్స్‌ని ఎట్లా తీసుకొచ్చిర్రు మీరు? వాళ్ళను చెప్పిర్రా? లేకపోతే వాళ్ళే చేసిర్రా?
మేము చెప్పడం జరిగిందనమాట, గ్రామంలో ఈ విధంగా చేస్తున్నాం, మీ సహకారం అవసరం అని చెప్పేసి అంటే వాళ్ళే ముందుకు వచ్చి ఈ పని చేస్తామంటే సంతోషం, మీరు చేయాలని చెప్పేసి
హ్మ్. ఒక సర్పంచ్‌గా చేయాల్సిన బాధ్యత వాళ్ళే చేసుకున్నారు.
వాళ్ళు చేశారనమాట.
హ్మ్.
దానికి మేము చాలా చేస్తున్నాం. దాంతోపాటు మా హయాంలో డంప్ యార్డ్ కానీ క్రిమిటోరియం కానీ ఆ విధంగా మళ్ళీ ప్రతి ఇంటింటికి చెత్త బుట్టలు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ట్రాక్టర్ కొనుగోలు చేయడం జరిగింది. ట్రాక్టర్ ట్రాలీ, ట్రాక్టర్ ట్యాంకర్ కొనుగోలు చేసి ఆ చెత్తను తీసుకుపోయి డంప్ యార్డ్లో చేయడం జరిగింది. డంప్ యార్డ్లో చెత్త సేకరణ ద్వారా ఎరువులను కూడా తయారు చేసడం జరిగింది. చాలా హ్యాపీ నాకైతే, ఎందుకంటే ఎరువులకి తయారు చేయడం అంటే అది ఇది not a joke అనిపించింది నాకైతే.
అవును. అవునవును. హ్మ్. అవునవును. హ్మ్.
అంటే చెత్తను తీసుకుపోయి ఒక మంచి ఎరువును తయారు చేయడం జరిగింది.
ఆ ఎరువులు ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేశారు? ఎక్కడ?
మా ఊళ్ళో ఉన్నటువంటి రెవెన్యూ ప్లాంటేషన్కే వేసుకోవడం జరిగింది, ఎక్కడ సేల్ చేయలేదు ఉచితంగానే.
ఉచితంగా. హ్మ్.
ఆ విధంగా మా గ్రామ పంచాయతీ నుంచి 2 దాతలు ఇస్తే 4 గ్రామ పంచాయతీ నుంచి హైమాస్ లైట్లు బిగించుకోవడం జరిగింది.
అవును.
కల్వర్ట్స్ కట్టుకున్నాం, డ్రైన్స్ కట్టుకున్నాం, సీసీ రోడ్లు వేసుకున్నాం, గ్రామ పంచాయతీ రెనోవేషన్ చేసుకున్నాం, సామూహిక మరుగుదొడ్లు ఏర్పాటు చేసుకున్నాం. చాలా రకాలుగా మాకు లిస్ట్ ఉంది, ఎక్కడెక్కడ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఏం పనులు చేపట్టినామని చెప్పేసి గ్రామ పంచాయతీ నుంచి మించు 2,20,00,000 అభివృద్ధి పనులు చేసుకోవడం జరిగింది
అవునవును. అవునవును. ఈ 5 ఏళ్లలోనా? ఈ 5 ఏళ్లలోనా?
ఈ 5 ఏళ్ల లోపల.
హ్మ్.
దాంతోపాటు ప్రభుత్వం ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీలో 12 మంది వర్కర్లకు కూడా నెల నెలకు 9,500 శాలరీ ఇస్తూ వాళ్ళ ద్వారా 8 గంటల వర్క్ చేపించడం, ట్రాక్టర్ వాడడం, ఈ విధంగా అనేక పనులు పగలనక రాత్రనక చేసుకోవడం జరిగింది.
హ్మ్.
మరి దాంతోపాటు గౌరవ శాసనసభ్యులు గారి
హ్మ్. చాలా మీరు
ఇచ్చిన అవకాశంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇంచుమించు మిషన్ కాకతీయ కాకుండా, మిషన్ భగీరథ కాకుండా మా గ్రామానికి అభివృద్ధి నిధులే 14 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి నిధులు పనులు చేసుకోవడం జరిగింది, కంప్లీట్గా చేసుకోవడం జరిగింది.
కంప్లీట్‌గా. హ్మ్.
అంటే ప్రస్తుతం మన ఊరు మన బడి స్కూల్లో పనులు జరుగుతున్నాయి.
అవును.
1,56,00,000, 1,50,00,000తోటి మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పనులు జరుగుతుంది. ఇంకో 1-2 మంత్స్లో కంప్లీట్ అయిపోతే ఇనాగ్రేషన్ గ్రౌండింగ్లో ఉన్నాయి, కంప్లీట్ అయిపోతాయి.
ఇంకా రన్నింగ్‌లో ఉన్నాయి. హ్మ్.
ఈ విధంగా సీసీ రోడ్లు కానీ, కల్వర్ట్స్ కానీ, కమిటీ హాల్స్ కానీ ప్రతి ఒక్క అన్ని కులాలకు కమిటీ హాల్స్ కానీ, ఈ విధంగా మేము మా గ్రామాన్ని డెవలప్ చేసుకోవడం జరిగింది.
అన్ని కులాల షెడ్యూల్
ప్రజలు మాకు సర్పంచ్ అవకాశం ఇవ్వడం, మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మా ఎమ్మెల్యే గారు సహకరించడం చాలా సంతోషకరం. ఈ ఇచ్చిన 5 ఏళ్ళు మంచిగా పూర్తి చేసుకోవడం జరిగింది. మా వార్డు సభ్యులు, గ్రామ పెద్దల సహకారంతో ఈ గ్రామాన్ని అద్భుతంగా తయారు చేసుకుంటామని చెప్పి నేను సంతోషం వ్యక్తం చేస్తున్నా. ఇంకా ముందు ముందు కూడా ప్రజలు అవకాశం ఇస్తే ఇంకా పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నానని మీ ఛానల్ తరపున
ఏమో సర్పంచ్గా బాధ్యతలు చేసిన దానికంటే ఒక యూనియన్ ప్రెసిడెంట్ గానో లేదంటే దాత అంటే చందాలు రాసుకుని వచ్చి ఊరిని డెవలప్ చేసుకోవడం మొత్తం అట్లనే కంప్లీట్ చేశారు.
నేను చేస్తాను.
చందాల ద్వారా కావచ్చు, ఇంకా అడగడం కావచ్చు, ఎమ్మెల్యే గారితో కొట్లాడి తెచ్చుకోవడం కావచ్చు.
ఇప్పుడు వైకుంఠధామం మేము సర్పంచ్ అయిపోయినాం.
ఏంటి ఉద్యమకారుడు అనగానే మొత్తం ఫైట్ చేసుకుని తెచ్చుకున్నారంట.
మాకు వైకుంఠధామం అంటే వెళ్ళాలంటే ఒక అంటే
దారి రహదారి.
ఈ రథం కావాలి కదా, మేము దాతల సహకారంతో రథం తయారు చేస్తున్నాం.
వైకుంఠ.
ఇప్పుడు
ఇక మళ్ళీ మీరు మిమ్మల్ని ఎందుకు కోల్పోతారు ఈ ప్రజలు?
ఇక సేవ అయితే చేస్తున్నాం, సేవ చేస్తూనే ఉంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
రైట్. నిజాంపేట్ సర్పంచ్ గారు ఒక సర్పంచ్ బాధ్యతలే కాదు, ప్రభుత్వం వచ్చిన నిధులతో అభివృద్ధి చేసుకుంటూ ఆ దాతల్ని కూడా పట్టారు. వాళ్ళు దాతల్ని కూడా తీసుకొని వాళ్ళకు మోటివేట్ చేయడం, సమస్యల మీద ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇది ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి చైతన్యపరచడం, వాటిని ప్రజలకు తీసుకురావడం. అట్లనే ఈ ప్రాంతంలో ఏ ఏరియాలో చాలా క్లుప్తంగా మనకు వివరించారు, చేసినవి వివరించారు, చేయబోయే వివరించారు. ప్రజలు అవకాశం నాకే ఇవ్వాలని కాదు, ఎవరున్నా స్థానం అంటే మార్పు రావాలి, వ్యక్తి కూడా చేంజ్ కావాలి అని వాళ్ళు చెప్తున్నారు. మళ్ళీ అవకాశం ఇస్తే నేను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి చెప్తున్నారు. రైట్. కెమెరామన్ దత్తుతో ప్రవీణ్ కుమార్, నారాయణఖేడ్.